Hare Krishna, welcome to Kannayya's.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా రవ్వ లడ్డు చేసుకోబోతున్నాం. దానికి కావలసిన పదార్థాలు: ఉప్మా నూక, కొబ్బరికూరు, పంచదార, ఆవు నెయ్యి, కుంకుమ పువ్వు కలిపిన పాలు. ముందుగా కళాయి పెట్టుకొని 2 కప్పుల ఉప్మా నూక, అదే రవ్వ అంటారు, వేసుకొని బాగా 3 to 4 minutes fry చేసుకోవాలి. తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆవు నెయ్యి కానీ ఏ నెయ్యి అని వేసుకోవచ్చు. ఆవు నెయ్యి అయితే మంచిది. ఆవు నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవు నెయ్యి నూక కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్లు ఆవు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. నూక నెయ్యి రెండు బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి వేస్తే మనం కలిసేటట్టు ఫ్రై చేసుకోలేం కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ 2 టేబుల్ స్పూన్లు ఆవు నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలి. నాకు మొత్తంగా 3/4 కప్పు ఆవు నెయ్యి పడ్డది. 2 ఉప్మా నూక 2 కప్పుల నూకకి మొత్తం 3/4 కప్పు ఆవు నెయ్యి పడ్డది. అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాము, చూసి చేసుకోండి. అన్ని పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. బాగా కలిసిన తర్వాత కొబ్బరికూరు 3 కప్పులు కొబ్బరికూరు వేసి ఇది కూడా బాగా ఉప్మా రవ్వలోకి బాగా కలిసేటట్టు ఒక 3 to 4 minutes fry చేసుకోవాలి. బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకుని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నూక కొంచెం చిన్న నూకే ఉండాలి, పెద్ద నూక ఉండకూడదు. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మొత్తం పదార్థాలన్నీ చూసి చేసుకోండి. చాలా సింపుల్ ఐటమ్, మనం చాలా ఈజీగా చేసేయవచ్చు. తర్వాత మనం సాఫ్రాన్ కలుపుకున్న, అదే కుంకుమ పువ్వు కలుపుకున్న పాలని వేసుకోవాలి. 3/4 కప్పులో వేడి పాల్లో ఒక 12-15 కుంకుమ పువ్వులు వేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దాంట్లో ఈ పాలు వేసేయడమే. అలాగే 3/4 కప్పు కుంకుమ పువ్వు లేదు అనుకుంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, ఆరెంజ్ కలర్ ఏదైతే అది, ఏదైనా మన ఇష్టమే. బాగా అది కూడా బాగా కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా బాగా కలాలి, కలిసేటట్టు మాత్రం మొత్తం కలుపుకోవాలి. ఇలాగా ఉండలేకుండా బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత పాకం కోసం కళాయి పెట్టుకొని ఒక కప్పున్నర పంచదార తీసుకోవాలి. పంచదార తీసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని పాకం వచ్చేంత వరకు బాగా పంచదార కరిగించాలి. అది కూడా తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చేంత వరకు పంచదార కరిగించాలి. పంచదార పాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలి. మొత్తం పదార్థాలన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మనం ఒక శ్లోకం చెప్పుకుందాము. శ్రీరామ రామ నామేతి మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పాకం వచ్చినట్టుంది చూద్దాం. ఇంకా ఇప్పుడు రాలేదు. మళ్ళీ ఇంకో ఒక నిమిషం దాటాక చూసుకుంటే పాకం వస్తుందో లేదో చూసుకుందాం. తీగ పాకం వచ్చేంత వరకు కొంచెం మరగబెట్టుకోవాలి. తీగ పాకం వచ్చేసింది. తీగ పాకం వచ్చేసింది అంటే అయిపోయినట్టే. అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉప్మా రవ్వ, కొబ్బరికూరు అంతా ఆ మిశ్రమం అంతా అందులో వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిసేంత వరకు చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని పాకంలో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలిపితే కానీ ఉండ సరిగ్గా రాదు కాబట్టి బాగా కలుపుకోవాలి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, లైక్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఈ స్వీట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు. బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను, టీ స్పూను యాలకుల పౌడర్ వేసుకొని ఇది కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పాకం మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుంటేనే ఉండ బాగా వస్తుంది, లేకపోతే బాగా రాదు. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం జీడిపప్పు కానీ పిస్తా పప్పు కానీ మనకి ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఆ డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని, చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు 2 టేబుల్ స్పూన్స్ వేసాను. వేసి బాగా అది కూడా కలిసేటట్టు కలిపాను. 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా బాగా కలిసేటట్టు కలిపాను. అంత బాగా అదేంటంటే మన కళాయి వదిలేటట్టు కలుపుకోవాలి. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయినంత వరకు ఒక ప్లేట్లో తీసుకోవాలి. చల్లగా అయిపోయింది ఏదో చూసాను. చల్లగా అయిపోయింది కాబట్టి చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకుందాం. లడ్డూలా చేసుకుని దాని మీదకి జీడిపప్పు గార్నిష్గా పెట్టుకుంటే బాగుంటుంది. జీడిపప్పు కానీ పిస్తా కానీ గార్నిష్ చేయొచ్చు. రౌండ్గా చాలా నీట్గా చేసుకోవచ్చు.
ఈరోజు సీతారాముల కళ్యాణం కాబట్టి సీతారాముల వారికి, లక్ష్మణ ఆంజనేయ స్వామికి నివేదించి శ్రీ రాధా మదన మోహనులు కూడా నివేదిద్దాం. జై శ్రీరామ్. సీతారాములకు హనుమాన్కు జై.
ఇప్పుడు స్మరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.